మన తెలుగును మనం కాపాడుకోవడం కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి కాళోజీ నారాయణరావు. కాబట్టి వారి జన్మదిన సందర్భంగా మనం ఈరోజు మన పాఠశాలలో 360 రోజులలో మన పాఠశాలలో ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూనే ఉంటుంది. ఫస్ట్ 29వ తారీఖు గిడుగు వెంకటరామమూర్తి గారు ఆయన మన తెలుగు భాష పైన ఎన్నో ఉద్యమాలు చేస్తే గానీ మన యొక్క తెలుగు భాషా దినోత్సవం ఆ రోజు. పుస్తకాల్లోనేమో మొత్తం సంస్కృతము గ్రాంధికం ఉండేది కాబట్టి అది అర్థం కాకపోయేది. పిల్లల్లో ఎంత చదివినా కూడా, లేకపోతే ప్రజలు ఎన్ని చదివినా కూడా ఆ సంస్కృతం గ్రాంధికం అర్థం కాక మనం ఏదైతే చదువుతున్నామో అదే మనకు ఉండాలి అని చెప్పి.
మాతృభాష దినోత్సవం, తెలుగు భాష దినోత్సవం ఎందుకు జరుపుకున్నామని చెప్పేసి మనం ప్రతి కార్యక్రమం మన పాఠశాల జరుపుకుంటూ ఉంటారు. మరి దాన్ని తెలుసుకోవాలి మనం. తెలంగాణ గాంధీ ఎవరు అంటే కాళోజీ నారాయణరావు గారు. ఒక్క సిరా చుక్క 1,00,000 మెదళ్ళని కదిలిస్తుందట. అంటే మరి ఆ రోజులు ఇప్పుడు సెల్ ఫోన్ కాలం.
సలహాలు సూచనలు ఇచ్చారు విద్యార్థులకి. మన పాఠశాల హిందీ ఉపాధ్యాయులు శ్రీ హరిలాల్ సార్ కూడా సభను ఉద్దేశించి రెండు తీయటి మాటలు మా విద్యార్థులు.
చదువు ఉండాలి, చదువుతో పాటు ఆట ఉండాలి. చదువు లేకుండా ఆట పనికిరాదు.
మనలో ముఖ్యంగా భాష అన్నప్పుడు ఏ ఏ భాషలు గుర్తొస్తాయిరా మనకు ముందుగా? తెలుగు. తెలుగేనా? ఇంకా మనం సొంతంగా మాట్లాడుకునేటువంటి మాతృభాష ఉంది. కోయ, ఇంకా వేరే వేరే భాష, దేశ భాషలందు తెలుగు భాష గొప్పదని శ్రీకృష్ణదేవరాయలు అన్నారు.
నమస్కారాలు. నా పేరు జయశంకర్. 1934 ఆగస్టు 6, అక్కంపేట, ఆత్మకూరు మండలం, హనుమకొండ జిల్లా. తెలుగు తల్లి బిడ్డను. నా శ్వాసలో తెలుగు ఉంది, నా రక్తంలో తెలంగాణ ఉంది. తెలుగు భాష కేవలం ఒక పాఠ్యాంశం కాదు, అది మన ఆత్మ, మన గర్వం, మన ఉనికి. తల్లి, తండ్రి అనే రెండు మాటలు మొదట నేర్పింది ఈ తెలుగు మాత్రమే కదా. తెలుగు మాట్లాడడం సిగ్గు కాదు, తెలుగు మాట్లాడడం గర్వకారణం. మన ఊరు, మన ఇల్లు, మన పల్లె, మన పాఠశాల అన్నీ తెలుగులోనే అందంగా కనిపిస్తాయి. తెలుగు తల్లి కోసం పోరాడడం నా ప్రాణం. తెలంగాణ కోసం చేసిన ఉద్యమం వెనుక ఉన్న శక్తి కూడా ఈ తెలుగు మాత్రమే కదా. విద్యార్థులారా, మీరు ఎక్కడ ఉన్నా, డాక్టర్ అయినా, ఇంజనీరింగ్ అయినా, టీచర్ అయినా గర్వంగా నేను తెలుగువాడిని అని చెప్పండి. అందుకే తెలంగాణ తెలుగు తల్లికి నివాళులు అర్పిద్దాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేరు కుంజ సాయిరాం, 9th class చదువుతున్నాను.
అందరి సార్ వాళ్ళకి తెలంగాణ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే నా తోటి విద్యార్థులకి అందరికీ తెలంగాణ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అద్దాల వానిలా ఆకాశవాణిలా గోదావరి గట్టుపై మెరిసావు వానిలా.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావు, పండు తెచ్చావు, గూట్లో పెట్టావు, గుట్టుకు మింగావు.
అల్లరి.
నా పేరు జోష్నవి, 5th class. నేను పాట పాడతాను. వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగులంత, మోయమంటే నేను ఎంత, రే చిన్ని గుండె ఉన్నదెంత. హాయ్.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మరి ఈరోజు మన పాఠశాలలో ఏం జరుపుకుంటున్నాం? తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. మాతృభాష ఉంటుంది మనందరికీ ఒక మాతృభాష ఉంది. ఏంటది? ఏమిటది? మనందరికీ మాతృభాష తెలుగా, కోయ భాష ఉంది. దాని తర్వాతే మనం చదువుకునే భాష వచ్చేసి తెలుగు. ఇది రాజ్యాంగబద్ధంగా గుర్తింపు పొందినది. రాష్ట్రం మనకి రాష్ట్రానికి అధికార భాషగా దీన్ని ఇవ్వటం జరిగింది. కాబట్టి మన మాతృభాష అంటే ఏదైనా అప్లికేషన్లు, ఉద్యోగాలు వీటి వాటికి మనం అప్లై చేసేటప్పుడు మాతృభాష ఏంటంటే తెలుగు అని రాస్తాం. అంటే ఇందాక మన సార్లు చెప్పినట్టుగానే ఆయన స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు, స్వతంత్రం కోసం ఆయన పాటలు రాశారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ మనకి మన తెలంగాణ మనకి ఎటువంటి అవసరం ఉంది, తెలంగాణ మనం సాధించాలి అంటే దాని యొక్క అవసరం ఏంటి, ఆ తెలంగాణ యొక్క ఆవశ్యకతని జనాల్లోకి తీసుకెళ్ళడానికి రోజు ఇలా మీటింగుల ద్వారా చెప్తే అది సాధ్యపడదు. దాన్ని పాటల రూపంలో, ఒక విప్లవ గేయాల రూపంలో జి నారాయణరావు గారి ద్వారా మన విప్లవకారులు అందరూ కూడా సాధించడం జరిగింది. కాబట్టి దీనికి అన్నిటికీ మూలము కాళోజీ నారాయణరావు గారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని, ఆయన చేసిన ఈ తెలంగాణ ఉద్యమంలో కృషికి గాను గుర్తింపుగా ఆయన జన్మదినం రోజు అంటే ఈ రోజున సెప్టెంబర్ 9వ తారీఖున మనం తెలంగాణ భాషా దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవాన్ని మన రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం.
నిష్ణాతులైనటువంటి మంత్రుల్ని, పండితుల్ని మంత్రులుగా నియమించి ఆయన రాజ్యాంగంలో ఆ కళలకి, సంస్కృతికి, సాంప్రదాయాలకి పెద్దపీట వేసి మన తెలుగు భాషని ప్రపంచ దేశాలకు తెలియజేసే విధంగా ఎక్కడ అప్పుడు రాజుల కాలంలో పోటీలు జరిగేటి, వాళ్ళు మంత్రుల్ని పిలిచి ఎవరైతే ఇది పలానా అప్పటికప్పుడే ఒక అంశం ఇస్తారు. అంశం ఇచ్చిన తర్వాత దాంట్లో కొన్ని లాజిక్లు ఉంటాయి, పొడుపు కథలు ఉంటాయి. ఎవరైతే దీనికి సమాధానం చెప్పగలుగుతారో పద్యాల రూపంలో కానీ, ప్రశ్న రూపంలో కానీ, పజిల్ రూపంలో కానీ, ఇలా కవులకి కవులకి ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యంలో, ఇంకొక రాజ్యం నుంచి అలా పిలిచి వాళ్ళకి పోటీలు. ఇప్పుడు మన గేమ్స్ ఎట్లా మనం నిర్వహిస్తున్నాము ఒక్కొక్క స్కూల్ నుంచి, అట్లా కవులతో పోటీలు ఏర్పాటు చేయటం ఉండేది. అలా చేసి అలా సందర్భంలో తెలుగుకు సంబంధించిన దేవరాయలు అనే ఈ రాజు యొక్క ఆస్థానంలో ఉన్నట్టు కవులు అన్నిటిలో ఉన్నతంగా ఉండేవాళ్ళు. కాబట్టి తెలుగుని మనం అందరం గౌరవించాలి, తెలుగులో మాట్లాడాలి, తెలుగులోనే మనం రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ తెలంగాణ భాషా దినోత్సవం, ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సక్సెస్ఫుల్గా నిర్వహిస్తూ ఉన్నదానితోనే మా తెలుగు సార్లు ఇద్దరు, రవి సారికి, నాగభూషణ సారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక నుంచి సార్లు ఏదైతే చెప్పారో ఆ తెలుగు మీద మీరు ఖచ్చితంగా ఫోకస్ పెట్టండి. ఓకేనా? అర్థమైందా? ఆ విధంగా మనం తెలుగుని ఇంకొంచెం మనం ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మరొకసారి మీకు తెలంగాణ ఈ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.